మనం ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు కలగకూడదని విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని పూజిస్తాం. మరసలు అంతమంది దేవీ దేవతలు ఉండగా వినాయకుడికే విఘ్నాధిపత్యం ఎలా దక్కింది? వినాయకుడికి ఏనుగు తల ఎందుకుంటుంది? Shamanthakamani కథ ఏమిటి? అసలు వినాయక చవితి పండుగను ఎందుకు జరుపుకుంటాం? ఇలా లంబోదరుడు గురించి మీకు తెలియని విషయాలను నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. పూర్వకాలంలో చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జూదంలో రాజ్యాన్ని అంతటినీ కూడా పోగొట్టుకుని భార్యాతమ్ములతో వనవాసం చేస్తూ ఒకరోజు నైమిషారణ్యానికి చేరుకుంటాడు. ఆ సమయంలో సూతమహర్షి తన శిష్యులకు వేద వేదాంగాలను బోధిస్తుండగా సూతమహర్షి దగ్గరకు వెళ్లిన ధర్మరాజు ఆయనకు నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాన్ని సమస్త సంపదలను పోగొట్టుకుని ఇలా కట్టుబట్టలతో మిగిలాం. మా కష్టాలన్నీ తీరి మరలా మా పూర్వ వైభవం మాకు వచ్చే విధంగా ఏదైనా వ్రతం ఉంటే చెప్పమని అడుగుతాడు. అప్పుడు సూతమహర్షి ధర్మరాజుతో, మీరు భాద్రపద శుద్ధ చవితి నాడు భక్తిశ్రద్ధలతో వినాయక వ్రతం చేస్తే మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి అని చెబుతాడు. దానికి ఎంతో సంతోషించిన ధర్మరాజు ఆ వ్రతం గురించి మాకు చెప్పమని అడగగా సూతమహర్షి వారికి vinayaka vratha katha చెప్పడం మొదలు పెడతాడు. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుని సాక్షాత్కారం కోసం ఘోర తపస్సు చేస్తాడు. గజాసురుడు తపస్సుకు ప్రసన్నుడైన పరమేశ్వరుడు అతడి ఎదుట ప్రత్యక్షమయ్యి ఏ వరం కావాలో కోరుకోమని అడగగా శివుని సాక్షాత్కారంతో ఎంతో సంతోషించిన గజాసురుడు, స్వామీ, నీవు ఎల్లప్పుడూ నా చెంతనే నా ఉదరంలో ఉండే విధంగా వరం ప్రసాదించమని అడుగుతాడు. భక్తులు అడిగినది ఏదైనా సరే కాదనలేని బోలాశంకరుడు గజాసురుడు అడిగిన వరాన్ని అనుగ్రహిస్తాడు. శివుడు గజాసురుడి ఉదరంలో బందీగా ఉన్నాడని తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో దుఃఖించి వైకుంఠానికి వెళ్లి తన భర్తను ఎలాగైనా బయటకు తీసుకురమ్మని విష్ణుమూర్తిని ప్రార్థిస్తుంది. పార్వతీదేవికి నేను నీ భర్తను ఎలాగైనా తీసుకువస్తానని అభయమిచ్చిన విష్ణుమూర్తి ఈ విషయం గురించి బ్రహ్మాది దేవతలతో చర్చిస్తాడు. గజాసురుడి బారి నుండి పరమేశ్వరుణ్ణి రక్షించటానికి గంగిరెద్దు వేళమే సరైందని భావించిన బ్రహ్మాది దేవతలు నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా అలంకరించి తలొక వాయుద్యాన్ని చేతపట్టుకుని ఆ గంగిరెద్దును ఆడిస్తూ గజాసురుడి దగ్గరకు వెళతారు. గంగిరెద్దు మేళగాళ్ల వేషంలో ఉన్న బ్రహ్మాది దేవతలు ఎంతో అందంగా గంగిరెద్దును ఆడిస్తుండటంతో చూసి ఎంతో ముచ్చటపడిన గజాసురుడు వారితో ఏం కావాలో కోరుకోండని, మీకు ఏం కావాలన్నా సరే ఇస్తానని చెబుతాడు. అప్పుడు గంగిరెద్దు మేళగాడి రూపంలో ఉన్న శ్రీహరి గజాసురుడిని సమీపించి, ఓ గజాసురా, ఇది శివుడు వాహనమైన నంది. నీ దగ్గర నుండి పరమేశ్వరుణ్ణి తీసుకుని వెళ్ళడానికి ఇక్కడకు వచ్చింది. దానికి నీ ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి అప్పగించు అని అడుగుతాడు.
ఆ మాటలు విన్న గజాసురుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి తన ఎదుట ఉన్నది సాక్షాత్తు రాక్షస కులాంతకుడు అయిన శ్రీహరి అని గుర్తించి ఇక తనకు మరణం తప్పదని అనుకుని తన ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి, స్వామీ, నాకు ఇక మరణ సమయం ఆసన్నమైంది. నేను ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు, నా చర్మమును నిరంతరము నీవు ధరించునట్లుగా అనుగ్రహించమని అడుగుతాడు. దానికి పరమేశ్వరుడు సమ్మతిస్తాడు. దీంతో విష్ణుమూర్తి నందిని ప్రేరేపించడంతో గజాసురుడు మీదకు ఒక్క ఉదుటున ఉరికి అతడి పొట్టను చీల్చేస్తుంది. దానితో పరమేశ్వరుడు గజాసురుడు ఉదరం నుండి బయటకు వస్తాడు. గజాసురుడి చెర నుండి శివుడు బయటకు రావడంతో బ్రహ్మాది దేవతలు ఎంతో ఆనందించి వారి వారి పురములకు వెళ్ళగా పరమేశ్వరుడు నందిని ఎక్కి కైలాసానికి చేరుకుంటాడు. శివుడు వస్తున్నాడనే విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో సంతోషించి అభ్యంగన స్నానం చేయడానికి సిద్ధమవుతూ తన ఒంటికి నలుగు పిండి అద్దుకుంటూ ఉంటుంది. శివుడి గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేస్తుంది. ఆ ప్రతిమను చూసి ఎంతో ముచ్చటపడిన పార్వతీదేవికి దానికి ప్రాణం పొయ్యాలనిపిస్తుంది. దాంతో తన తండ్రి పర్వతరాజు ఉపదేశించిన గణేశ మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేస్తుంది. దీంతో ఆ ప్రతిమ ఒక్కసారిగా అందమైన బాలుడి రూపంలోకి మారిపోతుంది. ముద్దులొలికే ఆ బాలుడిని చూసి ఎంతో సంబరపడిన పార్వతీదేవి పుత్రవాత్సల్యంతో ఆ బాలుడిని దగ్గరకు తీసుకుని ముద్దాడి, నాయనా, నీవు నేను వచ్చే వరకు ఇక్కడే ద్వారం దగ్గర ఉండి ఇతరులు ఎవరూ లోపలకు రాకుండా చూడు. నేను ఇప్పుడే అభ్యంగన స్నానం చేసి వస్తానని చెప్పి వాకిట ఎదుట గణేశుణ్ణి కాపలాగా ఉంచి స్నానానికి వెళుతుంది. ఇదే సమయంలో కైలాసంలో ప్రమద గణాలతో స్వాగత సత్కారాలు అందుకున్న పరమశివుడు పార్వతీదేవిని కలవడానికి ఆమె అభ్యంతర మందిరంలోకి వెళ్లడానికి సిద్ధమవుతాడు. దీంతో అక్కడే ఉన్న గణేశుడు శివుడిని లోపలికి వెళ్లకుండా అడ్డుకుంటాడు. ఇద్దరి మధ్య మాటామాట పెరుగుతుంది. దీంతో తీవ్ర ఆగ్రహావేశాలకు గురైన పరమేశ్వరుడు గణేశుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండిస్తాడు. ఆ అలికిడికి లోపల నుంచి పరుగు పరుగున వచ్చిన పార్వతీదేవి శివుడు గణేశుడి శిరస్సు ఖండించాడనే విషయం తెలుసుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. పార్వతీదేవి బాధపడడం చూసి తట్టుకోలేకపోయిన పరమేశ్వరుడు ఆమెను ఓదార్చి ప్రమదగణాలను పిలిచి గజాసురుడి శిరస్సుని ఖండించి తీసుకురమ్మని చెబుతాడు. దీంతో వారు గజాసురుడి శిరస్సుని కైలాసానికి తీసుకురాగా ఆ శిరస్సును ఆ బాలుడికి అతికించి తిరిగి ప్రాణం పోసి అతడికి గజాననుడు అని నామకరణం చేస్తాడు. ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మిస్తాడు. దాంతో గజాననుడు కుమారస్వామి ఇద్దరూ కైలాసంలో ఎంతో అల్లారు ముద్దుగా పెరుగుతూ ఉంటారు. కొంతకాలం తర్వాత దేవతలు మునులు కైలాసానికి చేరుకుని పరమేశ్వరుణ్ణి సేవించి, స్వామి, మాకు ఏ పని తలపెట్టినా సరే ఏదో ఒక విఘ్నాలు కలుగుతున్నాయి. కావున సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించమని అడుగుతారు. దాంతో కాస్త ఆలోచించిన పరమశివుడు గణపతి కుమారస్వామిలను పిలిచి వారికి విషయం వివరించి, మీలో ఎవరైతే ముందుగా ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి తన వద్దకు వస్తారో వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు.
దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగురిపోగా మూషిక వాహనమెక్కిన గజాననుడు ముందుకు కదలలేకపోతాడు. దానితో సూక్ష్మబుద్ధిని ప్రదర్శించిన గణేశుడు కన్న తల్లిదండ్రులకు మించిన పవిత్ర స్థలం మరొకటి లేదని భావించి నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి తన అన్నగారి బుద్ధికుశలతకు ఎంతో సంతోషించి శివుడి దగ్గరకు వెళ్లి గణేశుడే ఈ విఘ్నాధిపత్యం స్వీకరించడానికి సరైనవాడు, అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని కోరతాడు. దానితో పార్వతీ పరమేశ్వరులు బ్రహ్మాది దేవతల సమక్షంలో గజాననుడికి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం ఇస్తారు. దాంతో ఎంతో సంతోషించిన గణపతి ఆ రోజు పార్వతీదేవి తనకు పెట్టిన ఉండ్రాళ్లు పిండి వంటలను సృష్టిగా భుజించి ఆవేశంతో నడవడానికి ఇబ్బంది పడుతూ శివుడి దగ్గరకు వస్తాడు. శివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాథుని అవస్థలు చూసి పళ్ళు పళ్ళున నవ్వుతాడు. నరదృష్టికి నాపరాయి అయినా పగిలిపోతుంది అన్నట్లు చంద్రుడి వక్రదృష్టి సోకి వినాయకుడి పొట్ట పగిలి అందులోని ఉండ్రాళ్లు కుడుములు బయటకు వచ్చి అచేతనమవుతాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి చంద్రుడి వైపు కోపంగా చూస్తూ, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి ఇక నుండి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపిస్తుంది పార్వతీదేవి. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్తఋషులు తమ భార్యలతో కలిసి యజ్ఞం చేసి అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. అలా తన చుట్టూ ప్రదక్షిణం చేస్తున్న ఋషి పత్నుల మీద అగ్నిదేవుడికి మోహం కలుగుతుంది. అటు తన కోరిక తీరక ఇటు ఋషులు తనను ఎక్కడ శపిస్తారో అని భయపడిన అగ్నిదేవుడు కృంగి కృషించిపోతాడు. తన భర్త పడుతున్న బాధను అర్థం చేసుకున్న స్వాహాదేవి ఋషిపత్నుల రూపంలో అగ్నిదేవుడి దగ్గరకు చేరి అతడి కోరిక తీరుస్తుంది. ఈ విషయం తెలియని సప్త ఋషులు అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రమపడి వారిని విడిచిపెడతారు. ఇదంతా ఋషిపత్నులు శాపగ్రస్తుడు అయిన చంద్రుడిని చూడడం వల్లనే అని గ్రహించిన బ్రహ్మాది దేవతలు కైలాసానికి చేరి ముందుగా గజాననుడిని పునర్జీవితుణ్ణి చేస్తారు. దీంతో ఎంతో సంతోషించిన పార్వతీదేవి గణపతిని దగ్గరకు తీసుకుని ముద్దాడుతుంది. అప్పుడు బ్రహ్మాది దేవతలు పార్వతీదేవిని సమీపించి ఋషిపత్నులకు వచ్చిన నీలాపనిందల గురించి వివరించి, అమ్మా, నువ్వు చంద్రుడికి ఇచ్చిన శాపం కారణంగా ముల్లోకాలు అల్లకల్లోలం అయిపోతున్నాయి. దీనికి పరిష్కారం చూపమని అడుగుతారు. గణేశుడు పునర్జీవితుడు కావడంతో కాస్త శాంతించిన పార్వతీదేవి, సరే, ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుడిని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని కొంచెం మారుస్తుంది. ఆ రోజు నుంచి ప్రజలందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూడకుండా జాగ్రత్తగా ఉంటున్నారు.
అలా కాలం గడుస్తూ ఉండగా ద్వాపరయుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుడిని కలవడానికి నారద మహర్షి వస్తాడు. కాసేపు కుశల ప్రశ్నలు అయిన తర్వాత నారదుడు శ్రీకృష్ణుడికి పార్వతీదేవి చంద్రుడికి ఇచ్చిన శాపం గురించి వివరించి, ఈరోజు భాద్రపద శుద్ధ చవితి, ఈరోజు పొరపాటున కూడా చంద్రుడిని చూడవద్దు, ఒకవేళ చూస్తే నీలాపనిందలు మోయవలసి వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. దీంతో శ్రీకృష్ణుడు ఈరోజు చంద్రుడిని ఎవరూ చూడవద్దు అని ద్వారకలో చాటింపు వేపిస్తాడు. ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆరు బయట కూర్చుని పాలు తాగుతుండగా ఆ పాలలో చంద్రుడి ప్రతిబింబం కనిపిస్తుంది. దీంతో ఎంతో చింతించిన శ్రీకృష్ణుడు, అయ్యో, చవితి రోజున చంద్రుడిని చూసిన కారణంగా నాకు ఎలాంటి నీలాపనిందలు కలుగుతాయో అని చింతిస్తూ ఉంటాడు. అలా కాలం గడుస్తూ ఉండగా సత్రాజిత్తు సూర్యుని వరంతో శమంతకమణిని పొందుతాడు. రోజుకు 10 బారువుల బంగారాన్ని ఇచ్చే ఆ మణిని తీసుకుని సత్రజిత్తు శ్రీకృష్ణుడిని కలవడానికి ద్వారకకు వెళతాడు. సత్రాజిత్తుకు అతిథి మర్యాదలు చేసిన శ్రీకృష్ణుడు శమంతకమణి శక్తిని తెలుసుకుని ఆ మణిని తనకు ఇవ్వమని అడుగుతాడు. అందుకు సత్రాజిత్తు నిరాకరించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒకరోజు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని ధరించి వేటకు వెళ్ళగా సింహం అతడిని చంపి ఆ మణిని నోట కరుచుకుపోతుంది. ఆ సింహాన్ని వేటాడిన జాంబవంతుడు ఆ మణిని తీసుకెళ్లి తన కూతురు అయిన జాంబవతికి ఇస్తాడు. అసలు విషయం తెలుసుకోని సత్రాజిత్తు తన తమ్ముడిని శ్రీకృష్ణుడే చంపి శమంతకమణిని దొంగలించాడని నిందారోపణ చేస్తాడు. తను చెయ్యని దానికి నీలాపనింద రావడంతో కలత చెందిన శ్రీకృష్ణుడు ఇదంతా చవితి రోజునాడు చంద్రుడిని చూడడం వలనే వచ్చిందని భావించి ఆ నిందను పోగొట్టుకోవడానికి అడవికి వెళ్ళగా ఒకచోట ప్రసేనుడి శవం కనిపిస్తుంది. అక్కడి నుంచి సింహం అడుగులు కనిపిస్తాయి. శ్రీకృష్ణుడు ఆ జాడలను వెతుకుతూ వెళ్లి ఒక పర్వత గుహలోకి ప్రవేశిస్తాడు. అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు వస్తుంటాడు. ఆ మణిని శ్రీకృష్ణుడు తీసుకుని వెళుతుండటంతో అక్కడే ఉన్న జాంబవతి ఏడవడం మొదలు పెడుతుంది. కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడతాడు. వారిద్దరి మధ్య 28 రోజుల పాటు హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. తనలోని శక్తి రోజురోజుకి తగ్గిపోతుండటంతో జాంబవంతుడు తనతో తలపడుతుంది సామాన్య వ్యక్తి కాదని సాక్షాత్తు శ్రీరామచంద్రుడే అని తెలుసుకుంటాడు. దీంతో ఎంతో సంతోషించిన జాంబవంతుడు శ్రీకృష్ణుడికి నమస్కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఆయనకు సమర్పిస్తాడు. జాంబవతిని వివాహం చేసుకుని శమంతకమణితో ద్వారకకు వచ్చిన శ్రీకృష్ణుడు ఆ మణిని సత్రాజిత్తుకు ఇచ్చేస్తాడు. అయ్యో, నిజం తెలుసుకోకుండా శ్రీకృష్ణుడు పైన అనవసరంగా నీలాపనిందలు మోపానే అని ఎంతో బాధపడిన సత్రాజిత్తు పశ్చాత్తాపపడి శ్రీకృష్ణుడికి తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీకృష్ణుడు సత్యభామల కళ్యాణాన్ని కనులారా తిలకించిన బ్రహ్మాది దేవతలు శ్రీకృష్ణుడు వద్దకు వెళ్లి, స్వామీ, మీరు సమర్థులు కాబట్టి మీ మీద వచ్చిన నీలాపనిందను పోగొట్టుకోగలిగారు. కానీ సామాన్య మానవుల పరిస్థితి ఏమిటని దీనికి ఏదైనా పరిష్కారం చూపమని అడుగుతారు.
దేవతల మొర ఆలకించిన శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా విఘ్నేశ్వరుడిని భక్తిశ్రద్ధలతో పూజించి ఈ శమంతకోపాఖ్యానాన్ని విని అక్షింతలు శిరస్సున జల్లుకున్న వారికి చవితి రోజునాడు చంద్రుడిని చూసినా సరే ఎలాంటి నీలాపనిందలు రావని చెబుతాడు. దీంతో ఎంతో సంతోషించిన దేవతలు వారి వారి పురములకు వెళ్లి భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి ఆయన కృపతో సుఖ సంతోషాలతో ఉంటారు. అలానే లోకంలోని ప్రజలందరూ భాద్రపద శుద్ధ చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయక వ్రతాన్ని చేసుకుని స్వామి దయ వల్ల ఎలాంటి ఈతి బాధలు లేకుండా హాయిగా జీవిస్తూ ఉన్నారు అని సూత మహర్షి ధర్మరాజుకు చెబుతాడు. దీనితో ధర్మరాజు తన భార్యా తమ్ములతో కలిసి భాద్రపద శుద్ధ చవితి రోజున భక్తి శ్రద్ధలతో వినాయక వ్రతాన్ని ఆచరించి అనతి కాలంలోనే తిరిగి రాజ్యాన్ని దక్కించుకుంటారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.